హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. ఈ సంక్రాంతి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? పిండి వంటలు అవి వండుకున్నారా? పండగ అయితే బాగా జరుపుకున్నారా? మేము ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తాము. పండగ వచ్చి ఏంటంటే బుధవారం వచ్చింది కదా, మేము మంగళవారం అంటే మంగళవారం ఎర్లీ మార్నింగే తిరుమలకైతే బయలుదేరామన్నమాట. మేము ఏంటంటే 2 మంత్స్ బ్యాకే తిరుమలకైతే టికెట్లు అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. మేమైతే సంక్రాంతికి అయితే వెళ్దామని చెప్పి ఈ రోజు అయితే వెళ్తున్నాము. భోగి ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయితే అయిపోయాము. కొంచెం మంచు ఎక్కువ ఉంటుందని చెప్పి కొంచెం 6:30కి అట్లా బయలుదేరదామని చెప్పి రెడీ అయిపోయాము. యాక్చువల్లీ ఏంటంటే 6కే రెడీ అయిపోయాము. మంచు అనేది చాలా ఎక్కువగా ఉంది, అందుకని చెప్పి ఇంక 6:30కి అట్లా బయలుదేరేసాము. తిరుమలకి ఏంటంటే మేము ముందే ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాము. రూమ్ కూడా ముందే బుక్ చేసుకోవడం వల్ల మేము ఏంటంటే 11 కల్లా అంటే 11 గంటలకల్లా ఇంకా తిరుమల అయితే రీచ్ అయిపోవాలి. ఇక్కడ వచ్చి ఏంటంటే వెళ్ళేదారిలోనే బ్రేక్ఫాస్ట్ అది చేసుకొని వెళ్ళామంటే ఇంకా మనం ఎక్కడ ఆగే పని అయితే ఉండదు. మాకేంటంటే నెల్లూరు నుంచి తిరుమలకి అయితే 3.5 అవర్సే కాబట్టి మేము 11 కల్లా వెళ్ళిపోగలమని చెప్పి ఇక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నామండి. ఇది వచ్చి ఏంటంటే కిమ్మెరా రెస్టారెంట్ అనమాట. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. రెస్టారెంటే బాగుండడమే కాదు కానీ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉండింది. స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు ఏంటంటే టిఫిన్ అయితే చేసాము. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అక్కడ లంచ్ అయితే చేసుకొని వచ్చామన్నమాట. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా ఏంటంటే ఇష్టంగా అయితే తిన్నారు. ఇక్కడ వచ్చి ఏంటంటే మేమైతే పూరి అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంట్లో అందరు ఎక్కువ పూరి లవర్సే ఉన్నారనమాట. అందుకని పూరి అయితే టేస్ట్ అయితే బాగుంది. మా చంటోడికి అయితే చిన్నప్పటి నుంచి అనమాట పూరి పూరి అని చెప్పి చాలా ఇష్టంగా ఉంటాడు. కర్రీస్ అయితే కలిపి తినడు, ఉట్టిగా అయితే తింటాడనమాట. ఇక్కడ ఏంటంటే మా పెద్ద బాబుకి ఏంటంటే దోశ ఇష్టం అనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ దోశ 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 ప్రిఫర్ చేస్తుంటాడు. వడలు కూడా ఇష్టం, కానీ వడల్లో ఏంటంటే ఇవి మిరియాలు అవి వేస్తారు కదా, అంత ఇష్టంగా అయితే తినడనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే పిల్లలిద్దరికి టిఫిన్ అది పెట్టేసేస్తున్నాను. ఒక పక్క నేను కూడా చేసేస్తూ పిల్లలకైతే తినిపించేస్తున్నాను అనమాట. 11 గంటలకల్లా తిరుమలకి అయితే రీచ్ అయిపోవాలి. 11 గంటలకు రీచ్ అయిన తర్వాత ఏంటంటే సిఆర్ఓ దగ్గర రూమ్ అయితే కలెక్ట్ చేసుకోవాలన్నమాట. మనకు అక్కడ రూమ్ అయితే ఇస్తారండి. రూమ్ దగ్గరికి వెళ్ళిపోయామంటే మనం ఇంకా దర్శనానికి అయితే మాకు దర్శనానికి వచ్చి ఏంటంటే 4 o'clock అయితే ఇచ్చారనమాట. స్లాట్ అయితే ఇచ్చారు 4 o'clockకి. ఇంకా మేము ఏంటంటే ఇంకా రూమ్ దగ్గరికి వెళ్ళి ఇంక ఇవన్నీ చూసుకోవాలి. మేము ముందే ప్రిపరేషన్ చేసుకున్నాం కాబట్టి మామయ్య గారు ఏంటంటే సంక్రాంతి హాలిడేస్లో కొంచెం ఖాళీగా ఉంటారు కాబట్టి ఎక్కువ సంక్రాంతికి హాలిడేస్ ఇవ్వగానే ఎక్కడైనా టెంపుల్స్కి తీసుకెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఫస్ట్ అయితే తిరుమలకి అయితే వెళ్తున్నాము. అక్కడ ఒకరోజు ఉండేసి దర్శనం అది చేసేసుకొని అక్కడి నుంచి ఏంటంటే కాణిపాకంకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. కాణిపాకంలో దర్శనం చేసుకున్న తర్వాత సిరిపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. అక్కడ కూడా వెళ్ళేసిన తర్వాత కాళహస్తి వచ్చి అక్కడ రూమ్ తీసుకొని అక్కడ స్టే చేద్దాం అనుకుంటున్నాము. కాళహస్తిలో ఏంటంటే కొంచెం పూజ చేయించుకుందాం అనుకుంటున్నాము.
ఇంకా ఈ ట్రిప్లన్నీ ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మేము ఏంటంటే ముందు నుంచే అంటే ముందే ప్రిపేర్ చేసుకున్నాము. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఇటు నుంచి అటు డిస్టెన్స్ ఎంత, ఇవన్నీ ఏంటంటే మేము ముందాడే ఒక ప్లాన్డ్గా పెట్టుకున్నాం కాబట్టి మాకు ఈజీ అనిపించింది. జర్నీ కూడా ఎక్కడా కూడా ఇబ్బంది అనిపించలేదు అనమాట. చాలా హ్యాపీగా ప్రశాంతంగా అయితే జర్నీలో ప్రశాంతంగా అయితే చూసామండి. టెంపుల్స్ అన్నీ చూసాము. నేను కుదిరినంత వరకు వీడియోస్ అనేవి తీసాను, అవన్నీ మీకైతే పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే ఏంటంటే మనకి తిరుమలకి అయితే వచ్చేసాము. తిరుమలలో ఏంటంటే ఇంకా చెక్కింగ్ పాయింట్ దగ్గర ఇంకా చెక్కింగ్ చేస్తారు కదా, ఇంకా అవన్నీ చెక్కింగ్ అంతా చేసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. మనం అయితే వెళ్తున్నాం అనమాట. మనం ఏంటంటే ఈ తిరుమలకి స్టార్ట్ అయిన అంటే మనం అక్కడ అడుగు పెట్టంగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనసంతా ఏంటో ప్రశాంతంగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇలా ఉంటుందో కామెంట్ చేయండి. మేము ఏంటంటే ప్రతి సంక్రాంతికైనా లేదా దసరాకి 1 ఇయర్కి ఒకసారి అయినా తిరుమలకి అయితే వెళ్తామండి. అంటే ప్లాన్ చేస్తారనమాట మామయ్య గారు, ఏ హాలిడేస్ వస్తే అప్పుడు అట్లా తీసుకెళ్తారనమాట. రిలాక్స్గా ఉంటుందని చెప్పి తిరుమలకి వెళ్తే మనకు కూడా అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. ఇంకేంటంటే చిన్న బాబుకి పెద్ద బాబుకి హెయిర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాము. ఇంకా మా వారు కూడా హెయిర్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, మేము వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడ మంకీస్ అన్నీ అయితే వచ్చేసినాయి. చాలా బాగా కూర్చొని ఉన్నాయండి. ఎంత బాగా కూర్చొని చూస్తున్నాయి అంటే అవి అన్నీ మాసాయే చూస్తున్నాయి అనమాట. భలే అనిపించింది, హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా చాలాసేపు ఇష్టంగా అయితే చూసారండి. కాకపోతే ఏంటంటే అవి కారు ఎక్కేస్తున్నాయి అనమాట. కారు ఎక్కేసి గ్లాసుని సౌండ్ చేస్తున్నాయి అనమాట. మన దగ్గర ఏమైనా ఉంటే ఇస్తే తీసుకొని వెళ్ళిపోతాయి అనమాట. చూసారా గ్లాస్కి ఎలా ఎక్కేసి పైనకి ఎక్కేసిందో, ఇట్లా ఇట్లా డోర్ సౌండ్ అయితే చేస్తుంది అనమాట. మేమైతే సౌండ్ చేస్తే కొంచెం దిగేస్తుందని చెప్పి అయితే కొంచెం మా వారు అయితే సౌండ్ అయితే చేశారనమాట. ఇక్కడైతే రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకొంచెం ఫ్రెష్ అయిపోయాము. కొంచెం ఫ్రెష్ అయిపోయి పిల్లలకి ఏంటంటే తలనీలాలు అయితే ఇద్దామని చెప్పి ఇంకా బయలుదేరేసాము. మా పెద్ద బాబు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడనమాట. హెయిర్ ఇస్తానని చెప్పి చాలా సంతోషంగా అయితే ఉన్నాడు. చిన్న బాబుకి ఇంకా మా వారు ఇంకా మేమైతే 3 కత్తెరలు అయితే ఇద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా 3 కత్తెరలు అయితే ఇచ్చేసి పిల్లలకి అయితే తలనీలాలు అయితే ఇచ్చేసామండి. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా వరాహస్వామి దర్శనానికి అయితే చేసుకుందామని చెప్పి ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. మాకేంటంటే మేము ఇట్లా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి, ఫ్రెష్ అవ్వలేదండి, ఫస్ట్ తలనీలాలు ఇచ్చేసిన తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యాము. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా వరాహస్వామి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ నుంచి ఏంటంటే మేము 3:30 లోపే మేము క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఏంటంటే మాకు 4 o'clock ఇచ్చారు కాబట్టి మేమేమనుకున్నామంటే ఇంకా 4కి అట్లా స్లాట్ ఇచ్చారు కాబట్టి మనకి ఇంకా ఎట్లేదన్నా ఇంకా 5, 6కి అట్లా దర్శనం అయిపోద్ది అనుకున్నాము. కానీ ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే మమ్మల్ని తీసుకెళ్ళి ఏంటంటే మమ్మల్ని తీసుకెళ్ళి కంపార్ట్మెంట్లో అయితే వేసారండి. పెట్టిన తర్వాత ఏంటంటే మాకు దర్శనం అయ్యేటప్పటికి 6 అవర్స్ దాకా పట్టింది. మేము ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి అయినా కానీ ఆన్లైన్లో అట్లా బుక్ చేసుకున్నా కానీ వాళ్ళు చెప్పిన టయానికైతే మనకి దర్శనం అయితే అయిపోతుంది. ఈసారి ఏంటో కానీ వాళ్ళు చెప్పిన టయానికి మాకు దర్శనం అయ్యే టయానికి చాలా లేట్ అయిందనమాట. మాకేంటంటే 6 అవర్స్ వరకు పట్టిందనమాట. వాళ్ళు టైం చెప్పారంటే ఆ టయానికల్లా దర్శనం అయితే అయిపోవాలి. కానీ ఈసారి ఏంటో తెలియదు, చాలా టైం అయితే తీసుకున్నారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా కొంచెం బయటకు వచ్చిన తర్వాత పిల్లలకి ఏమైనా టాయ్స్ అవి చెప్పి కొనిద్దామని చెప్పి ఇంకా అన్నీ తీసుకున్నాము. ఇంకా దర్శనం అయితే అయ్యేటప్పటికి మేము 4కి వెళ్ళాం కదా, మేము వచ్చేటప్పటికి ఏంటంటే 9 అయిపోయింది అనమాట టైము. 9-10 అట్లా అయిపోయింది. ఇంకా వస్తా వస్తానే ఇంకా అక్కడ ఫుడ్ అది తీసుకొని రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చిన తర్వాత ఫుడ్ అది తినేసి ఇంకైతే నిద్రపోయామన్నమాట. ఇక్కడ ఏంటంటే వరాహస్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇంక ఇక్కడంతా కొంచెం వీడియో అనేది తీసుకున్నాము. చాలా బాగుంది దర్శనం అయితే, చాలా బాగా జరిగిందనమాట. ఏంటంటే కొంచెం లేటుగా దర్శనం చేసుకున్నామనే కానీ దర్శనం మాత్రం చాలా మంచిగా అనిపించింది. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మనం అంతసేపు వెయిట్ చేసినా కానీ మనము ఆ స్వామిని చూడంగానే మనం పడ్డట్టే అంటే మనము అంతసేపు వెయిట్ చేసిన ఫీలింగ్ కూడా మనకి ఏమనిపించదు అనమాట. అంత హ్యాపీగా అనిపించింది స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత. ఇంకా రూమ్కి వచ్చేసి ఇంకా ఫుడ్ అది తినేసి పనుకున్నాము. ఇంకా మార్నింగ్ ఇంకా లేచి ఇంకా వేడివేడిగా కొంచెం కాఫీ పడితే కానీ ఇంకా మనం సెట్ అవ్వమని చెప్పి ఇంకా మార్నింగే లేచి ఇంకా ఫస్ట్ అయితే అత్తయ్య వాళ్ళు, మామయ్య గారు ఇంకా పెద్ద బాబుని తీసుకొని అయితే టీ తాగడానికి అయితే వెళ్ళారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే మేము వెళ్దామని చెప్పి ఈ లోపు చిన్న బాబుకి మేము బ్రష్ అది చేసేసుకొని ఇంకా మేమైతే రెడీగా ఉన్నామన్నమాట. ఇంకా మేము వెళ్ళి టీ అది తాగేసి, టీ కాదు కాఫీ తాగుదాం అనుకుంటున్నాము. కాఫీ అది తాగేసేసి ఇంకా వద్దాము, ఇంకా రూమ్ అయితే వికెట్ చేయాలి. మేమేంటంటే ఒక రోజుకే తీసుకున్నాం కాబట్టి ఒక్కరోజే అనమాట. మా ప్లానింగ్ మొత్తము ఇంక ఇక్కడ ఒకరోజు అట్లా ముందే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడైతే వికెట్ చేయాలి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా మా బాబు అయితే కెమెరా పెట్టంగానే హెయిర్ అనమాట, హెయిర్ హెయిర్ అని చెప్పి అంటా ఉన్నాడు. చాలా ఇబ్బంది పెట్టాడు అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా భోగి రోజు కాబట్టి తిరుమలలో ఏంటంటే తీసుకున్న క్వార్టర్స్ దగ్గర ఏంటంటే సంక్రాంతి సంబరాలు అని చెప్పి చక్కగా అయితే భోగి మంట వేశారు. తర్వాత భోగి కుండలు ముగ్గు కూడా వేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది చూడంగానే. భోగి రోజు ఇట్లా తిరుమలలో ఉండడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.